హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy&muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి, మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా thanks. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్ మేము తీసుకొస్తాం. మన వీడియోస్ చూస్తూ మంచిగా లైకులు కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి. మీరు లైకులు కొడితే మన వీడియోస్ మంచిగా ముందుకు పోతాయి, మీలాంటి వాళ్ళు చాలా మంది చూస్తారు. మాకు కూడా మస్తు సంతోషం అయ్యి ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలనిపిస్తుంది. సో మీరందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న చిన్ననాటి ప్రేమకథ పార్ట్ 13 అనేది ఈ రోజు వీడియో. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయుర్రి. కాలేజు లేదేమో నాన్న, ఇక లాస్ట్ ఎగ్జామ్స్ ఏమో, మళ్ళీ ఇయ్యాల ఎందుకు పోతున్నావు?
హాల్ టికెట్లు ఇత్తరమ్మా, పోయి తెచ్చుకోవాలి.
సరే గాని ఎట్లా పోయినవో అట్లనే రా, ఎక్కడ ఆగకు. ఆ హాల్ టికెట్ తెచ్చుకొని చదువుడు మొదలుపెట్టు. ఎగ్జామ్స్లల్లా పాస్ కావాలి నువ్వు, పాస్ కాకపోతే ఇవుడు మంచిగా ఉండదు చెప్తానా నేను.
సరే అమ్మా, చదువుతా, ఖచ్చితంగా పాస్ అవుతా, నువ్వేం టెన్షన్ పడకు.
సరే సరే, నువ్వు ఎవరి గురించి ఆలోచించకు, సక్కా కాలేజ్ కోడిపోయి తొందర్రా చెప్తానా.
తొందరనే అత్తమ్మా, పోతానా.
జాగ్రత్త బిడ్డ, ఎటు పోకు.
సరే సరే.
ఈ పొలగాడు ఎటన్న పోతే భయమై పాడైతుంది ఇంటికి వచ్చేదాకా. ఆ పోర్ల మన్నువాడా, పోరుతోని ప్రేమల వాడే, వాళ్ళేమో గట్ల చేయబట్టే ఈ పోరడేమో మా మాట ఇంటలేడాయే. ఇక గీ ఎగ్జామ్స్ అయితే అయిపోని ఎన్నన్న దూరం బారేసత్తం. ఏం చేస్తానవే లత, తిన్నావా? ఏ ఇంకా తినలేదు నర్సక్క. ఏం కూర వండినవే పోరి? నేనా కోడిగుడ్ల కూర వండిన నర్సక్క. ఆనపకాయ ఉన్నది వండుదామనంటే మా పిల్లగానికి సొర్రుడు పోదు. ఇయ్యాలేందో హాల్ టికెట్ ఇస్తురట, ఇక కాలేజీకి పోతా అమ్మా తొందర అండు అని అంటే కోడిగుడ్ల కూర వండినా, ఇక తిన్నాడు పోయిండు. మరి నీ బిడ్డ ఎప్పుడు వత్తదే మరి హాస్టల్కి వెళ్ళి? ఎగ్జామ్స్ అయిపోవద్దా నర్సక్క, ఎగ్జామ్స్ అయిపోయినాక వత్తది. గదే గాని మరి ఆ పోరిని పరీక్షలు రాయనిత్తారే, ఇట్లా అయిపాయే కాలేజీకి పంపలేదు పోరిని ఇన్ని రోజులు, మరి ఎగ్జామ్స్ రాయనిత్తారంటావా? ఏమో నర్సక్క, మనకేమెరక. ఈ పోరేందో ఈ పోరడేందో నాకు పిసలేత్తాంది. పొలగాడు బోంగా పోయిండు కానీ నాకు వచ్చేదాకా భయమే. ఇక భయమే ఉంటదే, పోరగాళ్ళు ఇప్పటి పోరగాళ్ళు చెప్తే వినేటట్టున్నారా ఏమన్నా? ఇవాళ హాల్ టికెట్లు ఇస్తారట, మరి పొల్ల గిట్ల పోతుందంటవా? పోతే మళ్ళీ వీడు దాన్ని చూసి పరిశాన్ అయ్యి ఇంకేం చేస్తాడో అని భయం. ఏ ఏం చేస్తాడు తీయే, మరి ఏం చేద్దాం? ఆడదాన్ని ఇంట్లో ఆపగలం గాని మొగోణ్ణి ఆపలేమే, వాడు ఉంటాడే ఇంట్లో. గదే గదే నర్సక్క, ఎక్కలేని పెంట నెత్తి మీద పెట్టుకున్నట్టు అయింది. పొలగంతోటి పెద్ద రందైతాంది. నా మొగంతో కట్టపడలేదు కానీ ఈ పిల్లగంతోటి పెద్ద రందైతాంది నాకు. ఇక ఉంటదే, మొగంతో తప్పితే పిల్లలతోటి ఉంటది, పిల్లలతోటి తప్పితే మొగంతో ఉంటది.
అయ్యో ఇయ్యాలేంది బంటిగాడు ఇట్లా పింకీ ఇట్లా ఎవరు కాలేజ్కి వస్తలేరా? ఇంకా అత్తలేరు, బస్ టైం అవుతుంది. అయ్యో నువ్వేనా పింకీ? నేను ఎవరో అనుకుంటున్నా డ్రెస్లో చూసి.
ఆ నేనే శ్రీను.
జున్ను అత్తుందట్నా? కాలేజ్కి ఫోన్ చేసినావా?
ఏమో నేను చేయలేదు. ఎలా హాల్ టికెట్లు ఇత్తుర్రని నిన్న ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఏమోనే నన్ను పంపుతారో పంపరో, మా అన్న గిట్ల వచ్చి తీసుకొస్తాడు కావచ్చు, ఫీజు కట్టేది ఉన్నది అని అన్నది.
అయ్యో, అంతేనా?
బంటి రాలేదా ఇంకా?
ఏమో, నేను కదా చూత్తన్నా, అత్తండవచ్చు కానీ.
1200 రాజిరెడ్డి, నువ్వు పైలంగా పోతీవే రాజిరెడ్డి, బొంబాయి పోతీవే రాజిరెడ్డి, నువ్వు రానుమోని కత్తివే రాజిరెడ్డి, రాజిరెడ్డి.
అగో బంటిగా, అత్తన్న వారా, నువ్వు అత్తలేవనుకుంటానా?
నేనెందుకు రాను? ఇలా హాల్ టికెట్లు ఇస్తా అని చెప్పనే చెప్పే, నేనెందుకు రానురా? ఆగో, గాలేవలు గౌన్ వేసుకున్నోళ్ళు?
నీ పింకిరా.
సంపుతే దెబ్బకే రోగం తిరుగుతుందిరా. నా పింక్ అంటానవేంద్రా, నా పింకి? బంటి, తిన్నావా? నువ్వు ఇంకా అత్తలేవని చూస్తానా. మళ్ళా మొదలు పెట్టిందిరా రామాయణం. ఓ బంటి, సప్పుడు చెయ్యవు. ఏం సప్పుడు చేయాలే? ఓ డోలు తెచ్చి సప్పుడు చేత్తది. ఓ బంటి, డోలు గిప్పుడెందుకు? మన పెళ్ళికి పనికత్తది గాని. ఓ అవ్వా, నీకు నిజంగానే ఎర్రి కుక్క కరిచినట్టున్నది కానీ పెళ్ళెక్కడిది, కథ ఎక్కడిది? అయినా రోజు జిన్ను పాయింట్ వేసేదానివి, ఇయ్యలేంది గౌన్ వేసినావు. నేనేవతో బిచ్చపోరని నేను అనుకుంటుని. ఏ బంటి, గవ్వే మాటలు? నీకోసమే వేసుకున్నా నేను డ్రెస్సు. నన్ను జిన్ను పాయింట్లు చూస్తే మెచ్చుతలేవు కదా, మరి డ్రెస్సులు చూస్తేనైనా మెచ్చుతావు కావచ్చని వేసుకున్నా. నువ్వెట్లున్నా నేను మెచ్చనే మెచ్చా. నాకు పోరీలే అద్దు.
ఏ ఊకర బంటి, ప్రేమలో పడ్డావు పో.
నువ్వు తంతే మోర్ల పోయి పడతావు, చెప్తానా నేను.
సరే గాని బస్సు వస్తుంది పా.
బంటి, ఆగొకసారి. ఏంది పింకీ? ఇక కాలేజ్ అయిపోతుంది కదా బంటి, ఇక మనం ఎప్పుడు కలిసినట్టు కలవం కదా.
అయ్యో పింకీ, ఒక్కూర్లోనే ఉండబడితిమి, ఎందుకు గల్వం?
ఎంతైనా రోజు కాలేజ్కి వచ్చేటప్పుడు పొద్దున కలుస్తాం, కాలేజీలో ఉంటాం, మళ్ళీ ఇక సాయంత్రం అయితే ఇంటికి పోతాం. పొద్దంతా మనమే ఉంటాం కదా, ఇప్పుడు అట్లా ఉండం కదా. అయితే ఏంది, ఈ అవ్వ కాలేజ్ పీడై తొడిచింది, సంబరం అవుతుంది నాకు. కాదు బంటి, నువ్వు ఏ కాలేజీలో జాయిన్ అవుతావో నాకు చెప్పు. నువ్వు జాయిన్ అయ్యేటప్పుడు నేను కూడా అలానే జాయిన్ అవుతా. ఏ, నువ్వు భలే ఉన్నావు, ఎటువైనా నా ఎంబడే వస్తావా ఏంది? నువ్వు భలే ఉన్నావు పో, నేను ఏ కాలేజ్ చెయ్యా.
కాలేజ్ చేయకపోతే ఏం చేస్తావురా మెంటలోడా?
మరి ఇక నేను ఏడికి పోతా ఆడికి వస్తా అంటుంది ఏంది ఈమె అసలు?
నీ మీద ఏదో ఇష్కు మొదలైందిరా పింకీకి.
ఇష్కద్దు ప్యారద్దు, నాకు ఏది అద్దురా. ఇప్పుడు నీ చూస్తలేనా? రేపటి రోజున నేను కూడా గిట్లనే అయింది అనుకో, ఇక ఏం లేదు, వచ్చిన బాధ ఎందుకురా, మంచిగా దిల్దారుగా ఉండాలి.
నిజమేరా, కానీ ఒక్కసారి ప్రేమలో పడితే పైకి లేవలేం నిజంగా.
పారాపా, ఆ పిచ్చిదేందో ఇయ్యల్లా గౌన్ వేసుకున్నది, దానికి ఏమైనా సెట్ అయిందా? నీకోసమే వేసుకున్న బంటి, మంచి లేదా? ఓ సూపర్ ఉన్నావు తీ, కట్టెకు బట్ట దొరికేసినట్టున్నది కథ. ఎందుకు బంటి ఎప్పుడు ఏడుతావు? ఇవాళ నేను నీ ముంగటున్నా కాబట్టి నా విలువ నీకు తెలుస్తలేదు. రేపు లేని అప్పుడు నా విలువ నీకు ఖచ్చితంగా తెలిసత్తది. ఓ అవ్వా, నీ విలువ నాకు తెలిసచ్చుడు ఎక్కడిది? నువ్వేం నాకు చుట్టం కాదు, లేకపోతే నా దోస్తు కాదు, జస్ట్ కాలేజ్లో ఫ్రెండ్స్ అంతే తప్ప ఏం లేదు నీకు నాకు.
ముందు ముందు తెలుస్తుందిరా నీకు, ఆగు.
బంటికి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో.
ఏందే పింకీ, ఇయ్యాల కూడా జున్ను రాలేదు హాల్ టికెట్ తీసుకోవడానికి?
ఏమోనే, ఎందుకు రాలేదో నాకు తెలియదు. అరే, ఈ సారుగాడు ఇంకా తెత్తలేడేం రా? ఈడ నిల్సోమ్మని గంట సేపు అవుతుంది.
అవునే, నువ్వు ఇన్ని రోజులు జిన్ను పాయింట్ వేసినావు, ఇయ్యాలేందో గౌన్ వేసుకొని వచ్చినవేందే? ఈ గౌన్ నీకేం మంచిగా లేదు.
గట్ల చెప్పామెకు, అచ్చం కట్టెకు బట్ట తొడిగినట్టు లేదా?
అవును బంటి, నిజంగానే.
నువ్వు తీసుకున్నావా? సెంటర్ ఎక్కడ పడ్డది?
మన కాలేజోళ్ళయి అందరి ఎక్కువ వాగేశ్వర్లనే పడుతున్నాయి కదా.
అవునా? అయితే జున్నుది, నాది, బంటిది, పింకిది ఒక కాన్నే పడాలి.
అవును శ్రీను. ఏ చెల్, ఏమద్దు అట్లా. మీ ముగ్గురిది ఒక్క దాంట్లో పడ్డా మంచిది కానీ నాది దూరం పడాలే.
అయ్యో, ఎందుకు బంటి?
మరి నేను చదివింది ఏడబోతాందో. నేను చదువుకొని మంచిగా వత్తా అంటే ఇగో పింకును ఈ శ్రీనుగాడు ఇద్దరు నా బుర్ర తింటారు. నాకు చదివింది గింత ఆదుకుంటలేదు. ఇక వీళ్ళ సెంటర్ కాడనే నాది పడ్డదనుకో, నేను మొత్తం ఫెయిల్ అయితా, శుద్ధనైతా. ఇక మా అవ్వ మా అయ్యనైతే నన్ను ఉరేస్తారు.
అయ్యో, అంతేనా బంటి?
మరి ఇక నన్ను పరిశాన్ చేస్తుర్రు. వీడేమో జున్ను అంటాడు, ఆమెనేమో బంటి అంటాంది. ఇక నేను ఏం చేయాలి చెప్పు? వీళ్ళిద్దరి మధ్యలో నాకు చదివింది గింత ఆదుకుంటలేదు. ఏం కాదు బంటి, నువ్వు తప్పకుండా పాస్ అవుతావు. ఈ కథ చూస్తే అయ్యేటట్టే ఉన్నా కానీ.
ఏ పాస్ కామా బంటి, నువ్వు మంచిగానే చదువుతావు.
ఓ అవ్వా, నేను రోజు బుక్కులున్నది చదువుడు అయితలేదు. ఇగో ఇటేమో శ్రీనుగాడు జున్ను ఎట్లా వస్తుంది, జున్నుతో ఎట్లా మాట్లాడాలి, అరే బంటిగా జున్నుకు అది చెప్పురా ఇది చెప్పురా అంటే ఇగో ఈ చదువు అవుతుంది. ఈ చదువు అయిపోయినాక ఇక కాలేజీకి వస్తామా? కాలేజీకి వచ్చినాక బంటి తిన్నవా పన్నవా, ఓ బంటి నన్ను చూడు, నాతోటి మాట్లాడు, నా బంటి గింటి అని ఇగో ఈ పిల్ల స్టార్ట్ చేస్తుంది.
బంటిగా నీకు ఎంత గోస వచ్చిందిరా మాతోటి.
ఇంకా సిగ్గు లేకుండా నవ్వుతున్నావురా.
సరే సరే తీరా.
వీళ్ళది ఎక్కడ పడ్డదోనే, పోయనైతే పోయిర్రు.
అబ్బా, బంటిది నాది సేమ్ కాలేజీలో పడాలే.
ఎందుకే ఊకే బంటి బంటి అంటున్నావు?
ఏమోనే, బంటంటే ఇష్టం పెరిగిపోయింది. ఆ మాటలకు ఆ చేష్టలకు బండితోటే మాట్లాడాలనిపిత్తాంది. ఓ బంటి, ఏ కాలేజీలో పడ్డది?
వాగేశ్వరి కాలేజే కదా మా ఇద్దరిది.
నాది కూడా అక్కడనే పడి ఉంటుంది. నేను బొయ్య తాగుర్రి. ఈ పోరిదైతే నా కాడ పడద్దు వామ్మో. ఈ పోరిదున్ను ఆ జున్నుది వేరే కాడ పడాలరా.
అరే సంపుతా, జున్నుది కూడా ఇదే కాలేజీలో పడాలి.
ఇక నన్ను ఎగ్జామ్ ఏడ రాయనిస్తావురా నువ్విగా?
అరే ఎందుకు రాయనీరా, నువ్వు అన్ని గమ్మత్తు మాట్లాడుతావు.
మరిగా సెంటర్ దాకా పోయేదాకా జున్నొచ్చిందంటవారా జున్నొచ్చిందంటవారా అని నువ్వంటావు. సెంటర్ దాకా పోయినాక పింకేమో బంటి వచ్చినవా, ఓ బంటి ఇటు మాట్లాడు బంటి అని ఆమంటది. ఇక నేను చదివిందంతా గంగల్నే పోతుంది.
ఏడబడ్డదే?
నాది వేరే కాడనే పడ్డది. ఏమి అందరూ ఒకది ఒక కాలేజీలో పడ్డది, నాదేమో వేరే కాలేజీలో పడ్డది. అమ్మయ్యా, నాకైతే ఓ పెద్ద బాధ తప్పింది.
నిజమా పింకీ? నిజం చెప్పు, ఏ కాలేజీలో పడ్డది?
<laughs> శ్రీను, నాది కూడా సేమ్ కాలేజే. వామ్మో, ఇక నా పని కథమే. అరే పారా, అంత పిసలేత్తాంది పా, ఇక పోయి చదువుడు మొదలు పెట్టాలి, ఎగ్జామ్స్ దగ్గరనే ఉన్నాయి.
సరే పారా. అరే జున్ను ఇట్లా కనిపిస్తే చెప్పురా, మా అందరిది ఒకటే కాలేజీలో పడ్డది, మరి నిన్ను రాయనిత్తుర్రా ఎగ్జామ్స్, నీది కూడా అల్లనే పడితే శ్రీను నీతో ఖచ్చితంగా ఎట్లయినా చేసి మాట్లాడతాడట అని చెప్పు.
చెప్తా చెప్తా, ఇప్పుడు పోయినాక ఇక నాది అదే పని, ఇంట్లోకు బయటకు 100 సార్లు తిరుగుతా, చదవకుండా మంచిదే. బంటి, మా ఇంటికి వెళ్ళి రావా సాయంత్రం? ఎందుకవ్వా, బట్టలు ఉతుకు రావాలా? అయ్యో బంటి, బట్టలు ఉతుకుడు ఎందుకు, మేము మా ఉతుక్కుంటాం. మరి ఇక దేనికవ్వా నువ్వు రమ్మనేది నన్ను? ఏ నిన్ను చూద్దామని బంటి.
అత్తడు అత్తడు తీ పింకీ, అత్తడు.
అరే నిన్ను నూకుతే డైరెక్ట్ ఆ పొలంలో పడతావు చెప్తున్నా నేను. నువ్వు రాకపోతే నేనే మీ ఇంటికాడికి అత్తతి బంటి, జున్ను దగ్గరికి వచ్చినట్టు వచ్చి నిన్ను చూసత్తా. నన్ను చూడ్డానికి ఏమన్నా హీరోనా లేకపోతే ఏంది? నువ్వు నాకు మాత్రమే హీరో బంటి. అబ్బో, నా పీజులు అవుట్ అయ్యేటట్టున్నాయి, నడువురా.
అయ్యో పింకీ, దెబ్బకే ఉరికిండు కదా వాడు.
పోని పోని, ఆయనకి ఎప్పుడో ఒకసారి అర్థం కాకపోదా నేను ఎందుకు ఆయన గురించి ఇంత తాపత్రయపడుతున్నాను.
సరే సరే, పోతానా మరి.
అరే ఈ పింక్ ఏందో నాతోటి తలిగింది, నాకు అసలే గా ప్రేమలు గీమలు పడేలంటే.
ఏంద్రా ఇక్కడనే ఆగినావు? నడు, ఖాళీ చేతులు కడుక్కొని అన్నం తిందుపా. కాలేజ్ కని పోయి హాల్ టికెట్ తెచ్చుకుంటాను పోయి గింతసేపు అరా నువ్వు పోయేది?
అరే ఇక ఏం చేయాలి, నా ఫ్యాన్స్ అట్లున్నారు, ఫ్యాన్స్ రానిచ్చుడు లేదు నన్ను.
ఫ్యాన్స్ ఎవర్రా ఫ్యాన్స్? అందరి దాంట్లో ఏలు పెట్టుకుంటుంటావు, మళ్ళీ లాస్ట్కు నీకే తన్నులు పడతాయి. నడు నడు.
పాయే అమ్మ, ఏం కూర వండినవే?
కోడిగుడ్లు వండినరా పాప, తిందు పా బిడ్డ.
మంచి పని చేసినవా అమ్మ, కోడిగుడ్లండి. పాప అత్తన్న గాని.
ఈ బంటి ఇంటెనక కత్తలేడు కదా. నాది వాగేశ్వరి కాలేజీలో పడ్డది, మరి వీళ్ళది ఎల్ల పడ్డది ఏం కథ అనేది తెలుసుకుందామంటే అత్తనే లేడు. శ్రీను ఎల్ల పడ్డదో ఏం కథను.
అవ్వ నీళ్ళు ఒక ఆడ పెట్టమంటే ఒక ఆడ పెడుతుంది.
వచ్చిండు కదా. ఓ బంటి.
ఏమైంది జున్ను?
కాలేజ్కి పోయిర్రా, హాల్ టికెట్స్ తెచ్చుకున్నారా బంటి?
తెచ్చుకున్నాం, ఇవాళనే పోయినాం అందరం, ఇవాళనే తెచ్చుకున్నాం. మరి నీది?
అది మా అన్న తెచ్చిండు.
అవునా, ఏ కాలేజీలో పడ్డది?
నాది వాగేశ్వరి కాలేజీలో పడ్డది బంటి. మరి నీది, శ్రీనుది, పింకిది ఎలా పడ్డది?
ఇదేంది, దేవుడు కావాలనే ఎత్తండా ఏంది మాకు? మాది కూడా అల్లనే పడ్డది జున్ను.
అవునా, శ్రీనిధి కూడా అలానేనా?
అవునవును, అల్లనే. నిన్ను మీ వాళ్ళు ఎగ్జామ్స్ రాయమన్నారా? పెళ్ళి చేస్తామంటారేమో.
ఓ బంటి, పెళ్ళి ఎవడు చేసుకుంటాడు ఇప్పుడు? వాళ్ళు గట్లనే అంటారు. నేను చచ్చిన పెళ్లి చేసుకోను కానీ ఎగ్జామ్స్ మారాపిత్తాం అని అంటారు. అందుకే ఇలా మా అన్నగాడు పోయి కాలేజ్కి పోయి తెచ్చిండు హాల్ టికెట్ ఇప్పుడే.
ఎగ్జామ్స్ అయిపోయినాక ఇట్లా చేస్తారు కావచ్చు.
గట్లనే అనుకుంటున్నా నేను కూడా. నేను అస్సలే చేసుకోను బంటి, ఏదేమైనా శ్రీనితోటే.
అవునా, సరే సరే తి. ఓ మళ్ళా మీ వాళ్ళు నాతో మాట్లాడింది చూసింది అనుకో, ఇక కథమవుతుంది.
సరే గాని బంటి, శ్రీనుకి చెప్పు సరేనా? ఎంత టెన్షన్ పడుతుండో ఏం కథనో.
చెప్తా చెప్తా. వీళ్ళందరూ కలిసి నాకు టెన్షన్ పెడుతుర్రు. వీళ్ళకేం టెన్షన్ పాడైంది? ఎవ్వరికేం టెన్షన్ లేదు. అందరు కలిసి నా గుండు కొరుకుతారు గంతే.
అరే బంటిగా, అన్నం పెట్టి గంట సేపు అవుతుంది, ఏడవైనవురా?
అత్తన్న అత్తన్న నాగే అవ్వ, నువ్వు ఒక్కదానివి నాకు.
పెసర్లు ఏడ తీసుకున్నవే?
ఏ పొద్దుగాల గల్లు అమ్మచ్చిర్రు, పప్పుకు లేకపాయే ఊకే కొనుకచ్చుడు అవుతుంది దుకాన్లా, బాగా పిరంపాడాయే దుకాన్లా అని ఓ 2 కిలోలన్నీ తీసుకున్నా.
మంచిగుంటాయే ఈ పెసర్లు, గిన్నెని పెట్టలేవు బుక్కుతా గిన్నెలా.
ఏ వీటికి ఈ పప్పు బుక్కి పర్ర పర్ర విత్తుతావే ఏంది?
ఏ నేనెందుకు విత్తుతానే?
నీకు పప్పు వడనే వడది. ఆ కూర వండుతనే ఆ రోజంతా మా ముక్కంతా నాశనం చేస్తావు. ఇంకా ఈ పెసర్లు బుక్కుతానా పడితివి. ఇక ఈ పెసర్లు బుక్కుతే నేను చచ్చుడే అవుతుంది నీ పిత్తులకు.
ఓ మాసరేతి, ఇక నీకు రానే రావు కదా.
నేను నీ లెక్క మనుషులు ఉన్నది చూస్తా లేనిది చూస్తా. నీది అట్లా కాదు, నీ అక్కను మనుషులున్న కాడనే బర్రుమంటావు.
అది వచ్చినప్పుడు విత్తాలి గాని దాన్ని ఆగబడితే ఆగేదా ఏ అది?
ఏ అంత రోత మాటలు మాట్లాడకు నువ్వు.
నీ దోస్తు రాకపాయల్లా నువ్వన్నట్టు పోకపోతే మరి.
దానికేం పని ఉన్నదో, నాకు ఈ పని ఉండే దానికి ఇంకేం పని ఉన్నదో.
సరే సరే గాని అవి ఎందుకు ముంగట వేసుకున్నట్టు, ఏమున్నాయి అల్లా?
అరే బండరాళ్ళు అవ్వోటి ఇవ్వోటి ఉంటాయి, అవన్నీ తీసి పారేసి ఓ రోజు ఎండకు పోసి ఇసురుతానయ్యా.
ఆ ఈసురు ఈసురు.
నీకేమెరక, బర్రె లెక్క తినుడెరక, బర్రుమని బిత్తుడెరక.
ఓ మాసరేతి, నువ్వు అంత పెడతా అంటే నేను తిని తిని విత్తుతాన్నా.
నేను గా మల్లక్కోళ్ళ ఇంటికన్నా పోయత్తనయ్యా, ఏం చేస్తాందో.
ఎందుకే ఊకే తిరుగుతావు? కాలుకు నిలకడుండదు ఏది ఉండదా? అవసరం లేదు ఎవరింటికి. జరసేపు ఈడ ఉసుందు రాలేవు? ఊకే తిరుగుతావు, ఊరంతా తిరిగత్తావు, ఊర్లున్నాయన్నీ మీద వేసుకుంటావు.
అయ్యో, ఇంట్లోండి ఏం చేయాలి చెప్పు.
ఏం కూర వండినవే? నాకు ఆకలైతాంది, అన్నమెద్దువు.
ఏం కూర వండలేదయ్యా, ఇంత చింతపండు తొక్కు నూరు నాగా వేసుకొని తినలేవు. కూరగాయలు ఏం లేవు ఇంట్లో.
అర్ధ కిలో చికెన్ తీసుకురావాలా మరి?
ఆ, తీసుకురా.
తీసుకురాపో తీసుకురాపో, అండుతా, మంచిగా తిందాం.
అబ్బో, అర్ధ కిలో తెస్తే మనకేడ చాలుతుంది? ఉన్నదంతా తింటావు, నాకో రెండు ముక్కలు ఉంచుతావు. ఇక కాకమ్మత్తే కాకమ్మకి వెయ్యద్దా? నువ్వెందుకు తింటావు తీ అంటావు నన్ను.
అయ్యో, కాకమ్మ అత్తలేదయ్యా ఈ మధ్యలో, మరి ఏమైందో ఏమో.
అవునా? ఆడ బయట కూర్చొని పిలవకపోయినావు, దా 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 అని అత్తయ్య.
ఏ, గట్లెందుకయ్యా పిలుచుడు? మా అవ్వకో మా బాపుకో నేను గుర్తుకొస్తే నా దగ్గరకు వస్తారు.
అవునా? మీ అమ్మనే మీ అయ్యనే అన్ని కెరికేనా?
అవునయ్యా, కాకి దాంట్లో ఆత్మ ఉంటదట, ఆ ఆత్మతోటే అత్తయ్యట.
ఏమవుతాయి అంతా నీ పిచ్చి భ్రమ. సరే, నేను పోయి ఓ ముప్పావు కిలంత చికెన్ తీసుకొత్తా, మంచిగా దగ్గరికి ఫ్రై అయ్యి ఇద్దరం కూర్చొని తిందాం.
ఆ, సరే, తేపోవయ్యా, అండుతా.
ఇయ్యాల నువ్వు ఎటు పోవద్దు, అన్నం తినాలే, ఇంట్లో నాతోటే ఉండాలే.
అబ్బో, చిత్రాల మొగోడు చిత్రంగా మాట్లాడతాడు.
నీకు నాకేం చిత్రమే పెండ్లామా? అత్త అత్త, చికెన్ తెత్తా, అండు తిందాం, ఎంజాయ్ చేద్దాం ఇయ్యాల.
ఏ, శ్రీవారు జోరు మీద ఉన్నారు కదా.
నా ముద్దుల పెళ్ళం, నా లడ్డు పెళ్ళం, నా చక్కెర పెళ్ళం ఉన్నాక జోరు మీద ఉండకపోతే ఎట్లుంటనే?
అయితే అయితే గాని తేపో, అండుతా.
ఆ, పోతన్నా పోతన్నా.
రాను రాను పరసోడే అవుతాండు కదా. అబ్బో, గోసగా వచ్చింది నాకు. ఇట్లనే రోజులు గడిచిపోతాయి ఉల్లా. ఇక గడిచిపోయినాక ఎగ్జామ్స్ దగ్గరకు వస్తాయి. ఇక ఎగ్జామ్స్ ఫస్ట్ రోజు ఏమైతుందో చూద్దాం.
బంటయ్య, ఎగ్జాము మంచిగా రాయి బిడ్డ, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలి. ఏ సూపర్ రాత్తనే అమ్మా, గా ప్యాడున్ను పెన్నేడుందో తేపో రాదే. సరే సరే, తెత్తగాని అటు ఇటు మోకాలు చూడకు, వాళ్ళతోటి ఇళ్ళతోటి ముచ్చట్లు పెట్టుకుంటా ఉండకు. ఎగ్జాము మంచిగా రాసిరా. ఆ, సరే సరే. నువ్వు ఇట్లా పాస్ కాకపోయినావనుకో, నీ ఈ పంత సాపి చేసుడైతుంది బాపు నేను. పాస్ అవుడేందే, సూపర్ మార్కులు వస్తాయి పో. ఏందో ఏమో, నాకు చదివినవి అన్నీ గుర్తుండాలే దేవుడా నీ బాంచను. ఈ ముగ్గురు నా పానం తింటారు, వాళ్ళను నాకు కొంచెం దూరంగా ఉంచయ్యా.
ఎగ్జామ్ అయిపోయినాక ఇంటికేరా, ఆ కొత్త ప్యాడ్ కొన్నా పారేసుకొని వచ్చావు, అందరితో ముచ్చట పెట్టుకుంటా.
ఏ నీ అవ్వ, ప్యాడ్ ఎటు పోతుందే? ప్యాడ్ తెత్తా, పెన్ను తెత్తా, ఆగు.
సరే సరే, పో పో. దేవునికి మొక్కినావా?
నేను రోజు మొక్కుతానా గాని, సరే ఇక పోతానా.
అరే బంటిగా, జున్నుది కూడా ఇదే సెంటర్ కదరా, ఇంకా రాలేదేంద్రా?
అరే, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతారా. ఇన్ని రోజులు ఒర్రించుకుంటానే వచ్చినావు. అబ్బ, నేను చదివినవి అన్ని మర్చిపోతారా? ఈ ఎగ్జామ్ సెంటర్ కాడ కూడా నన్ను ఒర్రియకురా, నీ కాళ్ళు మొక్కుతా. నాకు ఉన్నాయి అన్నీ ఊడపోయేటట్టున్నాయి. మా అవ్వ నన్ను ఉంచనే ఉంచదురా వారి.
అయ్యో, నేనేమంటున్నారా?
జున్ను జున్ను అని నా పానం తీయబడితివి, రాదా సూద్దు వాగు, చూడు ఆ మందిలేడుందో. అగో బంటి, వచ్చినవా?
నీది నాది సేమ్ ప్యాడు, సేమ్ పించు. ఛీ, నేను గటేటన్న పోతా. ఇల్లు మందలిస్తే నాకు వచ్చినాయన్ని మర్చిపోయేటట్టున్నా. ఓ బంటి, గటు తిరిగినవేంది? ఓ అవ్వా, నేను ఎగ్జామ్ రాయాలా సప్పుడేక వీకల్లా? నన్ను జరసేపు ఎగ్జామ్ రాసి వచ్చేదాకా ఎవ్వరు మందలియకుర్రి, నేను ఉన్నాయన్నీ మర్చిపోయేటట్టున్నా. నేను ఎగ్జామ్ రాసి వచ్చినాక మస్తు ముచ్చట పెట్టుకుందాం గాని.
అవు పింకీ, రాలేదా జున్ను ఇంకా?
అత్తే కనబడకపోవునా, శ్రీను ఇంకా రాలేదు కదా. ఓ అత్తాంద్రా, ఆ బక్కోడు కూడా అత్తాండు, జరాడు చూడకురా వారి.
అబ్బో, శ్రీను వచ్చిండు కదా.
అగో జున్ను, నీది కూడా ఇదే సెంటరానే?
ఆ, అవును పింకీ.
అరే బంటిగా.
కథం, ఈ బక్కోడు నన్నేదో అంటాడు గాని. ఆ అన్నా చెప్పే, జున్ను కూడా ఇదేనా?
అవునవును, జరా జాగ్రత్త, నీకే చెప్పుతాన్నా. నేను ఎగ్జామ్ అయ్యి వచ్చేదాకా ఈయన్నే బయటనే కూసుంటా, సరేనా? జున్ను ఎవరితోటన్నా మాట్లాడితే నాకు చెప్పు.
ఓర్ని. ఆ, సరే అన్న, చెప్తాతి.
నువ్వు అన్నయ్య, నేను లోపలికి వెళ్తా కదా.
దా జున్ను, మన ఈ రూమ్స్ ఎక్కడనో చూసుకుందాం.
సరే సరే, జాగ్రత్త, తోలు తీస్తే ఏదైనా తేడా వస్తే.
ఈ బక్కోడు ఊకుంట చెప్పబట్టే, వీని ఊగుడికే నాకు భయం అయి పాడైతుంది.
ఆ, సరే అన్నయ్య.
జున్ను, ఎన్ని రోజులైతుంది నిన్ను చూడక? మంచిగా ఉన్నావా?
హా, మంచిగానే ఉన్నా శ్రీను. మా అన్న లోపలికి వచ్చిన అత్తడు, నువ్వు నాతోటి మాట్లాడకు శ్రీను ఇప్పుడు.
అరే, ఆ బక్కోడు మరి మరి చెప్పిండు, నడువురా ఇంచెల్లి.
ఏమైంది శ్రీను ఆ రోజు ముచ్చట? మళ్ళా మీ వాళ్ళు ఏమన్నా అన్నారా?
ఏమనలే, మళ్ళా పెళ్లి టాపిక్ గిట్ల తీస్తే పంచాయతీ పెట్టిద్దామని అన్నారు జున్ను. నువ్వేం భయపడకు, బాధపడకు, నేను ఉన్నా కదా.
అరే వారి, నేను పోతానరా రూమ్లకు.
నీది ఏ రూమ్ నంబరు జున్ను?
అది సెకండ్.
నాదేమో థర్డు.
మన ఇద్దరి ఫోర్తేరా బంటి, పారాయిగా.
సరే శ్రీను, ఆల్ the best, మంచిగా రాయు.
బంటి, ఆల్ the best, మంచిగా రాయి. చెప్పినవా అబ్బా, ఎవలైతే చెప్పొద్దు అనుకుంటానో వాళ్ళే చెప్తారు. నాకు అసలే ఆల్ the best అంట పడేయి. ఇవాళ నా ఎగ్జామ్ గుగ్గిపాలైపోయిగా. ఓ బంటి, నేను చెప్పిన కదా, నీకు అంత మంచిగా జరుగుతుంది.
జున్ను, నువ్వు కాలేజ్కే రాలేదు, ఏం చదివినవో ఏం కథనో. మంచిగా రాయి సరేనా? అచ్చినవి రాయి, రాని ఎవరినన్నా అడుగు సార్ లేనప్పుడు.
అడిగే అంత ఉండదు అయ్యాడా, సూత్తరు, నువ్వునైతే నడువు.
సరే శ్రీను.
ఎగ్జామ్ అయిపోయినాక ఒకసారి ఇక్కడ ఆగు, నీతో మాట్లాడతా.
సరే సరే.
ఓర్ని, వీళ్ళందరూ జప్ప జప్ప రాత్తారు టక్క టక్క, నాకేమో ఏం గుర్తుకొత్తలేవు కదా. బంటి, ఆల్ the best, మంచిగా రాయి. అరే, ఈ పోరి నన్ను ఉట్టిగా నన్ను ఆల్ the best చెప్పే, అదేమైందా కత్తాంది. ఇప్పుడు నేను ఏం రాయాలి? నాకు చదివింది గుర్తుకొత్తలేదు కదా.
బంటి, శ్రీనుకి చెప్పు, ఇద్దరిది సేమ్ సెంటరు, అక్కడ కలుస్తా అని.
ఓర్ని అవ్వా, ఇవన్నీ గుర్తుకొత్తన్నాయి కానీ నేను చదివింది అయితే గుర్తుకొత్తలేదు కదా. ఆ బాడకవు చూడు, రాసేది రాత్తాండు. ష్,
ఏంటిదిరా?
ఓరు వారి, గీ ఫస్ట్ క్వశ్చన్కు ఆన్సర్ ఏంటిదిరా? నాకు అచ్చిపాడైతలేదు.
ఆడ సారున్నారా?
కొన్నేమో గుర్తుకొత్తానే, కొన్నేమో గుర్తుకొత్తలేవు. ఓర్ని, ఇప్పుడు నా పరిస్థితి ఏంది? ఏదో ఒకటి బరుకుతా. నీ అక్క ఎట్లయితే అట్లే పాస్ అయితే కావాలి.
ఏందయ్యా నీ గుసగుస అప్పడుస్తుంది? నిన్నే చూస్తానా, రాయ్ రాయ్.
అరే, ఈ సారుగాడు సోడా బుడ్డ అద్దాలు పెట్టుకొని వీడు నన్నే గమనించుతుండు.
ఏమైంది? నన్ను చూస్తావు, పేపర్ని చూసి రాయ్.
ఆ, రత్తన్న రత్తన్న సారు. చీ అవ్వ.
టైం అయిపోయింది, ఇక పేపర్ ఇచ్చిపోర్రి.
ఏదో ఒకటి అయితే బరికినా, ఎట్లయితే అట్లే.
అరే బంటి, ఎట్లా రాసినావురా ఎగ్జామ్?
సూపర్ రాసిన.
నీకేంద్రా, రాస్తావు గాని మస్తు చదువుతావు నువ్వు.
రాసినరా, మస్తు రాసిన. ఫస్ట్ క్వశ్చన్ ఏమో, అరే జున్నుతోటి మాట్లాడిపియవారా, జున్ను ఏం చేస్తుందో చూర్రా, జున్నుది ఏ ఎగ్జామ్ సెంటర్ అడుగురా అని ఫస్ట్ క్వశ్చన్ రాసిన. ఇక సెకండ్ క్వశ్చన్ ఏమో, బంటి ఇటు చూడవా, నాతోటి మాట్లాడవా బంటి అని సెకండ్ క్వశ్చన్ రాసిన. ఇక థర్డ్ క్వశ్చన్ ఏమో, సీనుకి చెప్పు, నాది అది సేమ్ సెంటర్ అని థర్డ్ క్వశ్చన్ రాసిన.
అరే వారి, నువ్వు జోకులు చేయకురా.
అరే నేను అట్టి ఆది మరుపులోన్రా, నన్ను ఉర్రియకుర్రా అంటే ఇన్నార్రా మీరు? ముగ్గురు మూడు దిక్కుల తలిగితిరి. అలా పోయినాక నాకు ఒక్కటి గుర్తుకొచ్చి పాడు కాలేదు. ఏదో బరికినా ఎట్లయితుందో ఏమో, నేను పాస్ అవుతానో కాను.
ఏ అయితావు తీరా పాసు, ఎందుకు గావు?
నేను గిట్ల కాకపోయింది అనుకో, మీరు గిట్ల పాస్ అయ్యిర్రు అనుకో, ఇక చూసుకో ఏం చేస్తాను.
జున్ను బంగారం, ఎట్లా రాసినావురా ఎగ్జామ్?
సూపర్ రాసిన శ్రీను, నువ్వెట్లా రాసినావు?
నేను కూడా మంచిగానే రాసిన జున్ను.
అవునా శ్రీను, నిన్ను చాలా మిస్ అవుతాన్నా నేను.
అరే మాట్లాడుకొని రారా, నేను బయట ఉంటా.
పిచ్చి పిచ్చి చేయకురా బంటి, ఆగు నువ్వు.
ఇలా ఖాతాలన్నీ నేను ఎగ్జామ్లో రాసేటట్టున్నా నీ అవ్వ.
నేను కూడా మస్తు మిస్ అవుతున్నా బంగారం.
నీతో మాట్లాడేది ఎట్లా అసలు చెప్పురా ఏదో ఒకటి. నాకు నీతో మాట్లాడకుండా ఉండబుద్ధి అయితే లేదు. మా వాళ్ళేమో గంత స్ట్రిక్ట్ ఉన్నారు.
పెళ్ళి చేసుకుందామా మరి?
బంటి, ఎట్లా రాసినావు ఎగ్జామ్? ఆ, రా తల్లి రా, నువ్వు ఆల్ the best చెప్పినందుకు సూపర్ రాసిన నేను. అవునా బంటి, నేను చెప్పలేదా నేను ఆల్ the best చెప్పినందుకైనా నువ్వు సూపర్ రాస్తావని? ఇదో మెంటల్ది.
ఏమో తీ శ్రీను, నేను పోతా, అందరూ బయట పోతుర్రు. మా అన్న ఇంకా అత్తలేదేందని చూస్తాడు. మళ్ళా కలుద్దాం ఎగ్జామ్ రోజు.
సరే వెళ్ళు. నాకు నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది జున్ను, కానీ ఇది కాలేజ్ ఆయే, ఎగ్జామ్ సెంటర్ ఆయే.
ఓ జున్ను, నడువు నడువు, మీ అన్న అసలే నాకు చెప్పిండు, చూసిండు అనుకో ఇప్పుడు నాది బద్దలైతుంది, నడువు.
సరే తీ శ్రీను, చూద్దాం, ఆలోచిద్దాం. సరే, బాయ్ మరి.
ఆ బాయ్ జున్ను, వెళ్ళు.
బంటి, పోదాందా? నేనేట వచ్చేది నీతోటి? అయ్యో, మనము ఒకటే బస్సు కదా, అందుకే రమ్మంటానా. నువ్వైతే పో, నేను వస్తానా గాని.
సో చూసిరు కదల్లా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
లైకులు బాగా అత్తలేవుల్లా. మీరు లైకులు కొడితే మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ప్లీజ్ జరా గా లైకులు కొట్టుర్రి.
మీరు లైకులు కొట్టుకుంటా కామెంట్ పెడితే మాకు మస్తు సంబరం అవుతుంది. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తేవాలనిపిస్తుంది. ఓకేనా?
మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకి మంచి కంటెంట్తో ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.